బరువు తగ్గడానికి సహాయపడే కొన్ని మొక్కల ఆకులు. కరివేపాకులో ఉండే ఫైబర్ ఆకలిని తగ్గిస్తుంది, జీర్ణ ఎంజైమ్లను పెంచి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది శరీరంలోని అదనపు కొవ్వు మరియు టాక్సిన్లను తొలగించటంలో సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో కరివేపాకు రసం తాగడం మంచిది. మునగాకు. మునగాకులో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కొవ్వును కరిగించి బరువు తగ్గడంలో సహాయపడతాయి. ఇది జీవక్రియను మెరుగుపరుస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మునగాకు పొడిని లేదా మునగాకులను ఆహారంలో చేర్చుకోవచ్చు. బిర్యానీ ఆకులు. ఇవి కేవలం వంటకు రుచిని మాత్రమే కాదు, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడతాయి. బే ఆకులను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగడం వల్ల కొవ్వు కరుగుతుందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. పార్స్లీ. పార్స్లీ శరీరంలోని నీటి బరువును, చక్కెర స్థాయిలను నియంత్రించి జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ కడుపులో అసౌకర్యం, ఉబ్బరం సమస్యలను తగ్గిస్తుంది. కొత్తిమీర. కొత్తిమీరలో ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది జీవక్రియను మెరుగుపరిచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. వేపాకు. ప్రతిరోజూ మూడు నుండి నాలుగు వేపాకులను నమలడం లేదా వేపాకులతో జ్యూస్ చేసుకుని తాగడం వల్ల అధిక బరువు తగ్గుతుందని, పొట్ట చుట్టూ ఉండే కొవ్వు కరిగిపోతుందని చెబుతారు. వేపాకులలో ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి జీర్ణక్రియను మరియు మెటబాలిజంను మెరుగుపరుస్తాయి.